నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఉల్లికారం అంటే దొండకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో నేర్పిస్తానండి పిల్లలకి. తేలిగ్గా ఎలా చేసుకోవాలో నేర్చుకోండి ఇప్పుడు. నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, మిరపకాయలు అయితే ఒక పది పన్నెండు తీసుకున్నాను అరకిలో దొండకాయల కోసంగా. ఇప్పుడు బాండలి పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ లేకుండా కొంచెం జీలకర్ర అంటే అర స్పూన్కి తక్కువగా జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, తర్వాత మనం తీసి పెట్టుకున్న మిరపకాయలు ఒక పది పన్నెండు మెంతి గింజలు. ఇక అంతేనండి. ఇవి చిన్న మంట మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నవి తీసి విడిగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని తర్వాత ఆయిల్ వేసుకోండి. నేనైతే కుక్కర్లో దొండకాయల్ని నిలువుగా కట్ చేసుకుని నాలుగుగా ఉప్పు పసుపు వేసుకొని కాస్త ఉడికించుకున్నాను. ఉడికించి పక్కన పెట్టుకొని ఉన్నాను. అది చూపించలేదండి, మళ్ళీ తీసి చూపిస్తాను. ఇప్పుడైతే అది మిక్సీ జార్లో వేసుకుందాం. ఆరిపోయిన తర్వాత మనం వేయించుకున్న మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కాస్త ఉప్పు, చిటికెడు ఉప్పు. ఇప్పుడైతే బాండెట్లో మనం ఒకటిన్నర రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. అరకిలో దొండకాయలు కాబట్టి వేసాను. ఒక టమాటా నాలుగుగా కట్ చేసుకొని అందులో వేయించేసాను. వేస్తూ ఇప్పుడు ఒక ఆనియన్ పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని అందులో వేసి అది కూడా వేయించేసేసుకుందాం. ఈ వేయించుకునేటప్పుడే కాస్త చింతపండు అంటే రెండు గింజలంతా చింతపండు కూడాను అందులోనే వేసి వేయించేసేసుకొని కలర్ మారితే చాలండి, ఎక్కువగా వేగబడలేదు, కలర్ మారితే చాలు అంతే. ఇప్పుడు నేనైతే గార్లిక్ కూడాను ఒక ఐదారు రెబ్బలు వేసానండి. ఇంట్లో దీంట్లో ఇక మనం జింజర్ వేయడానికి అవసరం లేదు, అల్లం వేయని అవసరం లేదండి. ఇది ఉల్లికారం కదా, అందుకని మనం మసాలా లెక్కలో చేయడం లేదు కాబట్టి ఇది ఉల్లికారం కాబట్టి ఉల్లికారం లాగే చేసుకుందాం. ఇక ఇదంతా వేయించేసుకున్నాం కదండి. ఇది కూడాను మనము ఒక బౌల్లో తీసేసుకొని ఆరిన తర్వాత మిక్సీ జార్లో అది పొడి పట్టుకున్న తర్వాత ఆ పొడిలోనే ఇది కూడా వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు పొడి పట్టేసుకున్నాం కదండి, ఇది ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఇక మిక్సీ జార్లో వేసుకొని ఇది ముద్దగా చేసి పెట్టుకుందాం. ఒక మసాలా పేస్ట్ లాగా అయిపోద్ది. అంటే మెత్తగా, మరీ మెత్తగా పడలేదండి, కాస్త బరగ్గా పట్టుకోండి. ఇప్పుడైతే ఈ కరివేపాకు కూడాను మనం అందులోనే వేసి వేయించేసేసుకొని ఉంటే కూడా పర్వాలేదు. నేనైతే వేయలేదు కాబట్టి ఇప్పుడు పోపులో వేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్నప్పుడు తీసుకున్న ఆయిల్ ఉంది కదండీ, ఆయిల్తో పాటు ఇంకొంచెం ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసి వేయించేసాను. ఇవి అప్పుడప్పుడు ముద్దిస్తూ వేయిస్తూ ఆ వాటర్ అంతా పోయేదాకా మనం వేయించుకోవాలండి. అంటే ఇది అన్నంలో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ దేంట్లో అయినా తినేటప్పుడు కలుపుకొని తినేటప్పుడు ఇంకొక కూరతో అవసరం లేనట్టుగా చేస్తున్నానండి. అంటే కలుపుకోవచ్చు, ఈ దొండకాయని నంచుకోవచ్చు అట్లాగా. ఇప్పుడు మనకి అందులో కాస్త ఉప్పేసి ఉడికించి పెట్టాను కదండి, ఆ నీళ్లు పారబోయగా కాస్త ఉప్పు తగ్గుంటుంది కాబట్టి మనం కాస్త ఉప్పు వేసాను. అంటే మీరు చూసుకొని వేసుకోండి, ఉప్పు రుచికి తగినట్టు వేసుకోండి. ఇక నేనైతే కొత్తిమీర కాస్త ఎక్కువే వేస్తున్నానండి. మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే కొంచెం ఉన్నా వేసుకోండి అంతే. అది ఇంత అని అవసరం లేదండి. మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఉందని నేను వేస్తున్నాను కొత్తిమీర. మీరు ఉంటే వేసుకోండి ఎక్కువగా. తర్వాత ఇప్పుడు అవి వేగిపోయాయి కదండి దొండకాయలన్నీ, అవన్నీ తీసి నేను గిన్నెలో వేసేసుకున్నాను. మనం వేసిన ఆయిల్ వేసినట్టే ఉంది కదండి. అంటే దొండకాయలు వేగిపోయాక ఆ ఆయిల్లోనే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ అంతా వేసి వేయించుకుందాం. ఈ కాస్త అంటే మనం ముందు వేయించుకున్నాం కదా ఒకసారి, ఆ వేయించిన దానికన్నా ఇంకొంచెం వేయించుకుంటే ఆ పచ్చివాసన ఏమి లేకుండా ఇంకా టేస్ట్గా ఉంటుంది కాబట్టి వేయిస్తున్నాను. ఇక ఇది ప్రాసెస్ చూడడానికి మీకు ఎక్కువగా ఉందేమో కానీ ఇది చాలా ఈజీ అండి. నేను మీకు వివరంగా చెప్పాలని చ ఇంత పెద్ద వీడియోగా పెట్టాను. కాబట్టి మీరు ఇట్లాగే చేసుకొని దీన్ని బాగా కలిపేసేసుకొని అది వేగిన తర్వాత కలిపేసేసుకొని దించేసుకుంటే అయిపోద్దండి. అన్నిట్లోకి అంటే అన్నంలోకి, రోటీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి ప్రతి దాంట్లో పనికొస్తుంది కాబట్టి ఒక కూరతో అయిపోద్ది కాబట్టి ఈజీగా చేసుకునేదానికి అందరికి పనికొస్తుంది అన్న విధంతో నేను చెప్తున్నాను. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.